ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఓటును వినియోగించుకోవాలని వరంగల్ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు జాతీయ ఓటర దినోత్సవం సందర్భంగా గ్రేటర్ వరంగల్ ప్రధాన కార్యాలయం నుండి ర్యాలీగా ఐఎంఏ హాల్ వరకు ఓటు వినియోగంపై అవగాహన నిర్వహించి అనంతరం ఎంజిఎం సెంటర్లో నృత్య ప్రదర్శన ద్వారా అవగాహన కల్పించారు ఐఎంఏ హాల్లో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మున్సిపల్ కమిషనర్ షేక్ రిజ్వానా బాషా జిల్లా ఉన్నతాధికారి తదితరులు పాల్గొన్నారు సీనియర్ సిటిజన్ తన నూతన ఓటర్లను సన్మానించారు ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ అర్హులైన ఓటరు నమోదు చేసుకుని తమ ఓటును బాధ్యతగా వినియోగించుకోవాలని గతంలో కంటే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు శాతం పెరిగిందన్నారు దయచేసి ముగ్గురు ముగ్గురుగా రావాలి అందరూ

మేము ప్రజాస్వామ్యంపై ప్రభావాన్ని వినబెడతామని మతం జాతి కులం చేస్తామని హిందూ మూలం అందరూ కూడా వారి యొక్క ప్రతి ఒక్కరి యొక్క ఓటు యొక్క సమయంతో చేశారు అదే విధంగా వచ్చిగా చెప్పండి మార్గదర్శిగా నిలుస్తూ ఈరోజు నర్సం రేట్ ఇంజనీరింగ్ వర్గం విచ్చేశారు బట్టకొండ సాంబయ్య గారు ఆ తర్వాత చిన్ముల సత్తయ్య గారు స్టూడెంట్స్ అందరికి అలానే కాలేజ్ పార్టిసిపెంట్స్ అందరికి కూడా నా హూర్వక కృతజ్ఞతలు అండ్ కంగ్రాచులేషన్స్ అండ్ ఈరోజు సీనియర్ సిటిజన్స్ అండ్ ఫస్ట్ టైం కూడా మనం టెలిస్ట్రేషన్ వాళ్ళకి గౌరవించుకుంటూ వాళ్ళు ఇన్ని ఏళ్ళగా ఓటు వేస్తున్నందుకు వాళ్ళ ఎఫర్ట్స్ ని రికగ్నైజ్ చేస్తున్నాము యంగ్ ఓటర్స్ బాధ్యత మీకు మళ్ళీ తెలిపాలి అనే ఉద్దేశంతో కూడా యంగ్ చేస్తాము ఎందుకంటే నెక్స్ట్ వచ్చే థర్టీ ఫార్టీ ఇయర్స్ మీ చేతుల్లో ఉంటది కాబట్టి మీరందరూ కూడా మీరే కాదు మీ కాలేజ్ మీ ఇంట్లో వాళ్ళే కాదు సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఇన్స్పైర్ చేసి వాళ్ళందరితో కూడా ఓటు ఒక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ కండక్ట్ చేయడంలో సొసైటీ మొత్తం కూడా పాల్గొనాలి అనే ఉద్దేశంతో ఈ మెసేజ్ ఈసీఐ ఇవ్వడం జరిగింది వచ్చే ఎన్నికల్లో కూడా అందరూ ముందుకొచ్చి పార్టిసిపేట్ చేస్తారందరికీ కూడా నేషనల్ ఓటర్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం Thank you.